అందరికీ హాయ్ అండి. ఇంకా టైం ఎంత అయిందని చూస్తే 5:30 అయింది తెల్లవారుజామున. ఇంకా నేను కూడా పని చేద్దాం కదా, అందులో కొంచెం పని ఉందండి, బయటికి వెళ్ళే పని కూడా ఉంది. అందుకోసమని ఇంకా నేను ఇంకా మార్నింగే చాలా తొందరగా లేచాను. ఇంకా స్వీటీ అయితే మాత్రం ఇదిగోండి పడుకుని చూసారా పరుపు మీద. ఆ చైరు లోపల ఉంటే దాని మీద పడుకుంది, అటు ఇటు తిరుగుతాను. కాకపోతే ఎక్కువగా నైట్ టైం అయితే పరుపు మీద పడుకుంటుంది, డే మాత్రమే చైర్లో ఉంటుంది అండి. ఇంకా లైట్ వేసి చూస్తే చీకటిగా ఉంది బయట. ఇంకోండి ఈ చైరు నేను నా నైట్ కడిగాను కదా, ఇది పైన పెట్టేస్తానండి, ఎందుకంటే ప్లేస్ సరిపోవట్లేదు, ఎక్కడ పెట్టినా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా చూసారా చీకటిగా ఉంది. ఇంకా మందార ఆకులే అండి పేస్ట్ చేసాను. ఎందుకు అనుకుంటున్నారా, మందార ఆకులు తలక పెట్టుకుందామని అక్కడ శుభ్రంగా తలక పెట్టించేసాను. అంటే తలకి పెట్టేసించేసి, అదే తలకి పెట్టేసిన తర్వాత కొంచెం పని ఏదైనా చేసుకున్నాం అనుకోండి, తలకి అది కొంచెం వంట పడుతుంది కదా. ఇంకా కాలు మెట్లు అవి ఉన్నాయండి, నైట్ నానబెట్టాను, అవి వాష్ చేసేసి పైన వేసాను. ఇంకా పువ్వులు ఉంటే కోస్తున్నాను, ఇంకా పూజ చేసుకోవడానికి కావాలి కదా. ఇంకా పువ్వులు ఉన్నాయి, ఎలా పైకి వచ్చాను కదండి, ఇంకా అందుకే కోస్తున్నాను. ఇంకా వైట్ పువ్వులు, ఈ మందారాలు, ఇంకా అన్నీ అక్కడక్కడ కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ కోస్తాను. ఇంకోండి వైలెట్ కలర్ పువ్వులు కొన్ని, ఎల్లో కలర్ ఫ్లవర్స్ కొన్ని, ఇంకా అన్ని అన్ని రకాలు. ఇంకా అవన్నీ దాంట్లో వేసేసి పట్టుకు వెళ్ళడానికని ఇంకా బకెట్ ఖాళీగా ఉంది కదని దాంట్లో పెట్టి తీసుకొచ్చేసాను. స్వీటీ లేచి మళ్ళీ చూసుకున్నట్టుంది, ఇటు తిరిగి పడుకుంది. ఇంకా పూజ కూడా అయిపోయిందండి, ఇల్లు మొత్తం మాపెట్టుకొని స్నానం చేసి అన్నీ చేసేసి పూజ కూడా చేసేసుకున్నాను. ఇంకా స్వీటీకి బొట్టు కూడా పెట్టేస్తున్నాను. అది చూసారా చల్లగా ఉంది కదండి పాపం, అందులో పొద్దుటే డోర్ ఒకటి తీసేనేమో, ఇంకా అలా ముడిచిపెట్టుకొని పడుకుంది. ఇంకా గిన్నెలు అవన్నీ టబ్లో ఉన్నాయండి, నిన్న నైట్ క్లీన్ చేసి కడిగి పెట్టినవి అవన్నీ ఇంకెక్కడ ఉన్నవి అక్కడ పెట్టేయచ్చు కదా అని. అందులో చెప్పాను కదండి బయటికి వెళ్ళాలని, వెళ్దాం అనుకున్నాను. కాకపోతే తను ఇంకా వద్దులే మధ్యాహ్నం వెళ్దాం అన్నారు అడిగితే, ఎందుకంటే తనకి ఏదో పని ఉందని ఇంకా వెళ్ళిపోయి వెళ్తున్నారు. ఇంకా నేను సరే ఇంకా మధ్యాహ్నం వెళ్ళొచ్చు కదా అని ఇంకా ఇంట్లో ఇవి కొంచెం ఎక్కడ పెట్టవలసినవి అక్కడ పెట్టేస్తున్నాను అనమాట అండి. ఇంకా పెట్టేసిన తర్వాత ఇంకా స్వీటీకి కూడా టిఫిన్ పెట్టాలండి దానికి. ఇంక ఈ గిన్నెలు ఉన్నాయి, ఎప్పటికప్పుడు పెట్టలేదు అనుకోండి మళ్ళీ అవి ఎక్కువైపోతాయి, మళ్ళీ మనం టబ్లో గిన్నెలు వేసుకోవాలంటే ఇంకా కుదరదండి, మళ్ళీ అవన్నీ ఒక ఎక్కువైపోతాయి కూడా, ఉన్నాయి కూడా తడిచిపోతాయి. అందుకని ఎప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసిన వెంటనే కొంచెం ఆరిపోతాయి కదండి మార్నింగ్కి, మళ్ళీ మార్నింగ్ పెట్టేస్తాను. మళ్ళీ గిన్నెలు వచ్చినప్పుడు కడిగి మళ్ళీ దాంట్లో వేసేస్తాను. అందుకే ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తూ ఉంటాను. స్టవ్ కూడా పెట్టలేదు, పెట్టాలి స్టవ్ మీద కూడాను. ఇంకా అవన్నీ పెట్టేస్తే ఇంక లైట్ ఆఫ్ చేసేస్తున్నానండి. అంటే సరిగ్గా అక్కడ చీకటిగా ఉందని లైట్ వేసాను. లైట్ అంతే ఏం కాదులేండి, అక్కడ కప్ప ఒకటి ఉందండి, దానివల్ల లైట్ వేయవలసి వచ్చింది. స్వీటీకి అన్నం పెట్టేస్తున్నానండి. ఇంక పెరుగు వేసాను, పెరుగు వేసి అన్నం పెడుతున్నాను. అందులో కొంచెం దానికి బాగాలేదండి, దానికి మోషన్స్ ఒకటి 2 టైమ్స్ అయినాయి. ఇంకా పైకి వెళ్ళిందండి అది, పైకి వెళ్ళి వచ్చింది. దానికి అర్జెంట్ అవుతే నన్ను తీసుకెళ్ళమని అడగదు పాపం, తను తీసుకువెళ్ళమంటది. లేకపోతే ఇంకా అది పైకి వెళ్ళి దాని పని చూసుకొని కిందకు వచ్చేస్తుంది అన్నమాట అండి. అలాగని లోపలికి వచ్చిందండి, కిందకు వచ్చిన కాళ్ళే కడిగేదాకా అక్కడ ఉండిపోద్ది అన్నమాట. ఇంకా సరే అని దానికి బాగాలేదు కదా అని పెరిగేసి కొంచెమే అన్నం పెట్టాను, ఎక్కువ కూడా పెట్టలేదండి. మానేద్దాం అనుకున్నాను. ఒకవేళ మధ్య నుంచి బయటకు వెళ్ళామనుకోండి దానికి మళ్ళీ ఆకలి వస్తే ఇంకా అడిగినా పెట్టడానికి ఉండదు కదా, అందుకనని నేను ఇంకా దానికి ముందు కొంచెం పెరుగన్నం పెట్టేసాను. తినేసింది కూడా ఇంకా సింక్లో గిన్నె పెట్టేసి ఇంకా అడిగేసుకున్నాను. ఇది చూసారా స్వీటీ చూస్తూ ఉంది. ఇంకా మళ్ళీ పైకి వచ్చింది పాపం, మళ్ళీ దానికి మోషన్ వచ్చినట్టుంది. ఇంకంత మళ్ళీ పైకి వచ్చి కూర్చుంది. రమ్మంటే రానంటుందండి. ఎండగా ఉంది చూసారా, దానికి ఆరాటంగా ఎందుకో కొంచెం బాగాలేదండి పాపం దానికి. ఇంకా ఆయన ఇంకేం చేస్తుంది, రమ్మంటే రాలేదు. ఈ లోపు తను వస్తే పిలవగానే వచ్చేసింది. చూసారా, నేను ఎంత పిలిచినా బతిమలాడినా రాలేదండి. ఇంకా తనకి మధ్యాహ్నం టిఫిన్కి దోశ వేసాను. వస్తా వస్తా సమోసాలు వడలు తెచ్చుకున్నారు. ఇంకా అయితే అంటున్నారన్నమాట స్వీటీని. తను స్వీటీ పెట్టొద్దు అన్నాను కానీ అది ఊరుకుంటలేదండి. నేను కూడా మధ్యాహ్నం వెళ్దామన్నారన్నారు కదా, ఇంకా అప్పుడు ఎంత అయిందనుకున్నారా, టైం 5 అవుతుందండి. ఆ టైంలో వెళ్తున్నాం, 4 అనుకుంటా అండి. అప్పుడు బయలుదేరుతున్నాం. ఇంకా 4 అయిందంటే ఇంకా మేము బయలుదేరేసరికి 4:30 ఆ టైం అవుతుంది. మళ్ళీ తనకి టీ పెట్టి ఇవ్వాలి కదా, టీ తాగేసిన తర్వాత అప్పుడు వెళ్తాను అనమాట అండి. ఎక్కడికి వెళ్తున్నది ఏంటి చెప్తానండి. అందులో నా ఫేస్ మీద చూసారా కొంచెం ఎలర్జీలా వచ్చింది. ఎందువల్ల వచ్చిందో కూడా తెలియదు. మొక్కల్లో ఉంటాను కదండి, పనిచేసినప్పుడు అక్కడ ఏమన్నా కుట్టినా తెలుస్తుంది కదా, కానీ ఎందుకో తెలియదండి, పొక్కుల్లా కొంచెం ఎలర్జీలా వచ్చేసింది. ఇంకా అది చూపించుకుందామని హాస్పిటల్కి బయలుదేరన్నమాట అండి. ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న బాబా టెంపుల్, కానీ ఎక్కడికి వెళ్ళినా బాబావారు మాత్రం కనిపిస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ స్కిన్ హాస్పిటల్కి వచ్చానమాట అండి, తీసుకొచ్చారు. లేకపోతే ఊరు ఒకటి వెళ్తాను కదండి, ఫేస్ ఒకటి బాగాలేదు నాకు, నా ఫేస్ నాకే చిరాకు వస్తుంది. అందుకని నేను మీకు కూడా సరిగ్గా కనిపించట్లేదు అన్నమాట అండి. అక్కడక్కడ తెస్తున్నాను తప్ప నాకు కనిపించాలనే ఇష్టం కూడా ఉండట్లేదు. ఫేస్ బాగాలేని దాని మీద చూడడానికే చిరాకుగా ఉంది. కానీ చూసే ఆ సేమ్ మనిషి నిలబడినట్టే ఉందండి. నేనైతే సడన్గా అలాగే అనుకున్నాను, ఎవరో ఆయన నిలబడి ఉన్నారనుకున్నాను. తీరా చూస్తే అండి అది స్కచ్ అదే అండి. ఇంకా హాస్పిటల్ ఓనర్స్ అంటే అండి సేమ్ చాలా బాగుంది. ఇంకా సేమ్ జీవం పోసినట్టు అనిపించింది ఆయనలోని. ఇంకా లోపల హాస్పిటల్ లోపలే అండి. ఇంకా డాక్టర్ గారు చూసిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చాను. ఇక్కడ అదే లక్ష్మీ హాస్పిటల్ ఉంటుంది కదా, బ్యాక్ మాట అండి, స్కిన్ హాస్పిటల్. ఈ లక్ష్మీ హాస్పిటల్ లోపలికి వెళ్ళారు, ట్యాబ్లెట్స్ అయ్యి రాసిస్తే అవి తీసుకురావడానికని వెళ్ళారు. నేను చూపించేసుకున్నాను. కాకపోతే ఆవిడ ఏం పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు అని చెప్పింది మాట అండి. మామూలుగా ఏ దోమలు ఏ కుట్టుంటాయేమో అని. ఇంకా అక్కడి నుంచి ప్రియా వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ప్రియా వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చాను అనుకుంటున్నారు, ఇక్కడ కూడా పని ఉంది నాకు. ఆ బట్టలు లక్ష్మి కుట్టవలసినవి ఉన్నాయి, వచ్చినప్పుడల్లా ఒకటి రెండు కుట్టిస్తుంది అన్నమాట అండి. అందులో ఊరు ఒకటి వెళ్తాను అన్నాను కదా, ఇంకా ఊరు వెళ్ళినప్పుడు బట్టలు అయిపోయి పట్టుకు వెళ్ళాలి. అందుకు నేను ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడి నుంచి కొంచెం బయట నేను మెయిన్ రోడ్లో కొనుక్కోవాల్సినవి ఉన్నాయండి. మెయిన్ రోడ్లో ఇంక షాపులకి తీసుకువెళ్ళమంటే లక్ష్మి తీసుకువెళ్తుంది.
ఇంకా బాగా చూసుకొని ఏమేమి కొనుక్కోవాలో అన్నీ చూసుకొని, అదే అండి లెగిను చున్నీలు ఇటువంటి తీసుకోవాలి. లక్ష్మి కుట్టింది కదా డ్రెస్ మీదకి, అవి తీసుకోవడానికని వచ్చి ఇంకా షాపింగ్ అయిపోయింది. ఇక్కడ బాదం గీత తాగుతున్నామంటే షాప్ దగ్గర, జ్యూస్ షాప్ దగ్గర తాగేసి అప్పుడు బయలుదేరదాం కదా అని. అందులో నేను మా మార్నింగ్ కూడా ఏం తినలేదులేండి. ఇంకా లక్ష్మి ఏమి తినలేదు కదా, కనీసం ఏదన్నా తాగండి అంటే ఇంకా అక్కడ బాదం గీత తాగేసి, ప్రియా చూసారా హాయ్ చెప్తుంది అండి మీకు. ఇంకా మళ్ళీ అక్కడి నుంచి మేము ఇంటికి బయలుదేరాం. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ స్వీటీ ఏం చేస్తుందో అదో కంగారండి. ఇంటికి తొందరగా వెళ్దాము, స్వీటీకి బాగాలేదు కదా అని. ఇంకా లక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చేసి లక్ష్మి ఇంటికాడ నుంచి మళ్ళీ తను వచ్చిన తర్వాత మళ్ళీ నైట్ 10 అయిపోయిందిలేండి, అప్పుడు బయలుదేరాము ఇంటికి. ఇంకా దానికి బాగాలేదు కదా, మాకు అది కంగారండి పాపం ఎలా ఉందో ఏంటో అని. చూడాలండి ఏం చేస్తుందో ఇంటికి వెళ్ళేసరికి. కానీ అల్లరి చేయదులేండి, ఏం చేయొద్దని చెప్పాం కదా, సైలెంట్గానే ఉంటుంది. ఇదిగోండి స్వీటీ చూసారా, పాపం ఏం పాడు చేయలేదండి, బాగానే ఉంది. అంగడి ఒకటి దేవుడి దగ్గర మాత్రం కింద పడిపోయింది, కట్టిన ఏదో తగిలి. ఇంకా వచ్చాం కదా, టిఫిన్ వేస్తాను నేను. అదేంటి టిఫిన్ దోశలు, దోశ పిండి ఉంది, దోశలు వేసేస్తున్నాను. స్వీట్కి కూడా అదే ఒకటి పెట్టేద్దాం, దానికి బాగాలేదు కదా అని. ఇంట్లో టమాటా పచ్చడి ఉంటే ఆ టమాటా పచ్చడి వేసి ఇంకా 2 దోశలు ఇంకా టిఫిన్ తినేస్తే దానికి కూడా పెట్టేస్తాం అనుకోండి, అది కూడా పడుకుంటుంది. ఇంకా ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.